హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ముప్పావు పందిరికి టమాటా వేయడానికి అయితే ప్లాన్ చేసినాం. దాని గురించి మల్చింగ్ పేపర్లు అయితే తీసుకొచ్చినాం. ఆ మల్చింగ్ పేపర్లు 4 ఫీట్లు 400 మీటర్ల పొడవు, 20 మైక్రాన్ 1750 రూపాయలకైతే ఇచ్చారు. మీ దగ్గర ఏ రేటు పడుతుందో ఒకసారి కామెంట్ చేయండి. ఇది కావేరీ మల్చింగ్ ఫ్లేమ్ అనే కంపెనీ అనమాట. ఇక బెడ్స్ వారిచిన తర్వాత, బెడ్స్ కొట్టిన తర్వాత పైప్ పరిచి దానిపై నుంచి అయితే మేము 20-20 పోస్తాం ప్రతిసారి. 20-20 13 అని ఉంటుంది కదా ఆ గ్రోమోర్, అది పోస్తాం. ఆ పోసిన తర్వాత మీదికించి పేపర్ వేస్తాం అనమాట. అయితే 6 బెండలు అయితే తీసుకొచ్చి నేను 6 బెండలు దీనికి పట్టాయి కాబట్టి ఇక్కడ మీకు కనిపిస్తున్న ప్లేస్లో కాలీఫ్లవర్ ఉంది, అది అయిపోయింది. దాంట్లో కాకరని అయితే పెట్టడానికి అయితే ప్లాన్ చేసినాం. ఇక ఈ టమాటా వేసిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఇదే అనమాట. తర్వాత ఈ పేపర్ అయితే వరుస్తున్నాం. ఇద్దరు లేబర్ వచ్చారు, మా అమ్మ నేనైతే వరుస్తున్నాం. ఇది పెద్ద సగం అయిపోయింది, ఇంకొక 15 బెడ్లు ఏమున్నాయి చూస్తారు కదా. మొత్తం అక్కడ నుంచి అయితే ఆగమాగం వరుసుకొస్తున్నాం. ఎండ వస్తుంది, అలాగే మొగులు కూడా అవుతుంది. ఇది కూడా వర్షం పడితే ఈ పంట కూడా పెట్టకపోయేది, ఎందుకంటే చాలా రోజుల నుంచి అయితే వర్షం పడుతుంది. ఆగమాగం రెడీ చేసిన. సో ఇదన్నమాట వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.